హలో హలో సోమేపల్లి మండలం. నాకు ఇప్పుడు నేను ఎప్పుడు మాట్లాడింది లేదు. మా అన్న ఈ బుద్ధి వచ్చినాడు కాబట్టి ఇటుకొచ్చినాం తేజీ పైకి. మా అన్న చంద్రబాబు నాయునికే, చంద్రబాబు నాయునికే. సెలవు.
Thank you అమ్మా, thank you.
మా ప్రీతమ నాయకులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి అన్న గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తె- తెలుపుకుంటున్నానండి. ఎందుకంటే మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మన నారా చంద్రబాబు నాయుడు గారికి జన్మంతో మేము రుణపడి ఉంటామని కాళ్ళకు నమస్కారం చేసి మీరు నేను కోరుకుంటున్నామండి. ఎందుకంటే ఈ తెలుగుదేశం పార్టీలో మేము కష్టపడి సార్ గారికి ఈ రుణం మేము ఎప్పుడు తీర్చుకుంటామంటే నెక్స్ట్ టైం మళ్ళీ ఇదే విధంగా సార్ని గెలిపించుకొని మన అన్నను కూడా గెలిపించుకొని మనం ఇంకా ముందుకు నడిపించుకుంటామని కోరుకుంటున్నా. ఈ అవకాశం ఇచ్చినటువంటి మన అన్నలకి అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలండి.
ఇప్పుడు తమ్ముడు మీకు ఈ ఆరు మందికి, ఈ ఊరు వాళ్ళకందరికీ ఎలక్ట్రికల్ ఆటోలు ఇచ్చాం. ఇంట్లోనే ఛార్జ్ చేసుకోవచ్చు, డీజిల్ వేసుకునే పని లేదు. ఇక్కడి నుంచే బయలుదేరి రాయచోటి పోయి ఆ ఏరియా అంతా పని చూసుకోవడం వల్ల సాయంత్రం ఇంటికి వస్తారు. ఇంటి దగ్గర కూడా ఈ ఆరు మందికి సోలార్ పెట్టమన్నాను. రెండు కిలో వాట్లు అంటే మూడు వందల యూనిట్లు కరెంటు ఉత్పత్తి అవుతుంది, రెండు వందల నుంచి మూడు వందలు అవుతుంది. దానివల్ల ఆటో ఛార్జ్ చేసుకుంటారు, ఇంట్లో కూడా కరెంటు ఛార్జీలు కట్టే పరిస్థితి ఉండదు. రెండు విధాల లాభం వస్తుంది. మిగిలితే కరెంటు మళ్ళా గ్రిడ్కి ఇస్తే ఒక యూనిట్కి రెండు రూపాయల చొప్పున ఆదాయం కూడా వస్తుంది. ఇంటిపైన వీళ్ళు చేయాల్సింది సోలార్ ప్యానెల్స్ పెట్టుకుంటే ఆటోమేటిక్గా ఆటో ఫ్రీగా రన్ అవుతుంది. ఎక్కడ గాలి తీసుకుపోతారు, అంటే పెట్రోల్ కానీ డీజిల్ కానీ వేసుకునే పని లేదు. రెండోది, ఇంట్లో కరెంట్ ఎంత వాడుకుంటారు అది కూడా ఫ్రీగా వాడుకుంటారు. మిగిలితే గ్రిడ్కి ఇస్తే దాంట్లో కూడా ఆదాయం వస్తుంది, ఆటోలో ఆదాయం వస్తుంది. అదే మాదిరిగా కరెంట్ అమ్ముకుంటే ఆదాయం వస్తుంది, కంటే కట్టే కరెంటు ఛార్జీలు కట్టే పని ఉండదు.
ఇప్పుడు నీ అనుభవం ఏంటి? ఇప్పుడు దీనివల్ల ఏమనుకుంటున్నావు నువ్వు? ఎన్ని ఎంత ఆదాయం అదనంగా వస్తుంది నీకు నెలకు?
సార్, మేము ప్రతిరోజు ఆటో రెంట్కి తీసుకుంటాం సార్. నాలుగు వందలు ఐదు వందలు అతనికి ఇచ్చాలా సార్. దాంట్లో మూడు వందలు నాలుగు వందలు.